శ్రీకృష్ణుడు అష్టభార్యలను పెళ్లి చేసుకోవడానికి గల కారణాలేంటి? రుక్మిణి. విదర్భరాజు భీష్మకుని కూతురు రుక్మిణీదేవి సందేశాన్ని అందుకుని స్వయంవర సమయంలో ఎత్తుకొచ్చి వివాహం చేసుకున్నాడు. అన్యాయంగా బలవంతంగా లాక్కువెళ్లి పెళ్లి చేసుకున్నాడని శిశుపాలుడు ఆరోపించాడు. సత్యభామ. సత్రాజిత్తు కూతురు కృష్ణుణ్ణి అపనిందలకు గురిచేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాడు. ఈమె భూదేవి అవతారం, గోదాదేవి సత్యభామ అవతారం అని అంటారు. జాంబవతి. సాధారణంగా రుక్మిణి తర్వాత సత్యభామని గౌరవిస్తున్నాం. జాంబవంతుడికి అడవిలో ఒక పాప దొరికితే తెచ్చుకొని పెంచుకున్నాడు. ఆమె పేరే జాంబవతి. జాంబవతుడిని ఇరవై ఎనిమిది రోజుల యుద్ధంలో ఓడించి జాంబవతిని చేపడతాడు శ్రీకృష్ణుడు. ఈమె వీణా విద్వాంసురాలు. మిత్రవింద. కృష్ణుడికి ఐదుగురు మేనత్తలు. వాళ్ల పేర్లు పృథ, శృతదేవ, శృతకీర్తి, శృతశ్రవ, రాజాదిదేవి. పృథని శూరసేనుని దగ్గర చుట్టం కుంతిభోజుడు దత్తత చేసుకోవటం వలన కుంతి అని పిలువబడింది. పాండవుల తల్లి శృతదేవి కరూస దేశపురాజు వృద్ధశర్ముని భార్య దంతవక్త్ర. విదూరథుల తల్లి శృతకీర్తి కేకేయ రాజు భార్య. ఈవిడికి సంతధ్నుడు మొదలైన కొడుకులు, భద్ర అనే కూతురు ఉన్నారు. ఈమె ఇంకో కొడుకే ఏకలవ్యుడు. ఎందుచేతనో నిషాదరాజు హిరణ్యధనువుడి దగ్గర పెరుగుతాడు. ద్రోణుడికి కుడిచేతి బొటనవేలు గురుదక్షిణగా ఇస్తాడు. తర్వాత జరాసంధుడి తరపున కృష్ణుడితో యుద్ధం చేసి ఆయన చేతిలో మరణిస్తాడు. శృతశ్రవ చేది దేశపురాజు దమఘోషుడి భార్య శిశుపాలుని తల్లి. ఈ శిశుపాలుడు దంతవక్త్రులే ఒకప్పుడు వైకుంఠంలో కాపలాభటులైన జయవిజయులు సనక సనందుల శాపం వల్ల మొదటి జన్మలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, రెండవ జన్మలో రావణ కుంభకర్ణులుగా, ఆఖరి జన్మలో శిశుపాల దంతవక్త్రులుగా పుడతారు. రాజాదిదేవి అవంతీదేశపు రాజు జయసేనుడి భార్య. ఈవిడ కొడుకులు విందాను విందులు, కూతురు మిత్రవింద. విందాను విందులు మహాభారత యుద్ధంలో కౌరవుల తరపున పోరాడుతారు. వీళ్ల చెల్లెళ్ళు మిత్రవిందల అన్నల కోరికకు వ్యతిరేకంగా స్వయంవరంలో కృష్ణుని వరించి పెళ్లి చేసుకుంటుంది. ఆమె కోరిక మేరకే బహిరంగంగా స్వయంవరానికి వచ్చి అందులోనే ఇతర రాజకుమారులందరినీ ఓడించి చేపట్టాడు. పై విషయాలను బట్టి తెలుస్తున్నదేమిటంటే పాండవులు తప్ప మిగతా మేనత్తల కొడుకులంతా కృష్ణుని శత్రువులే. భద్ర మేనత్త కేకేయ దేశపు రాజు భార్య అయిన శృతకీర్తి కుమార్తె. ఈమె సలక్షణ సమన్విత జాగ్రత్త గల నడవడిక కలది. కృష్ణుడికి మేనమరదలి వరస. శ్రీకృష్ణుడికి ఇద్దరు భార్యలు, మేనరికం. పెద్దలందరి ముందు పెళ్లాడాడు. నాగ్నజిత్తి అసలు పేరు సత్య. కోసలరాజు నగ్నజిత్తు కుమార్తె. నాగ్నజితి కోసల దేశాధిపతి అయిన నాగ్నజిత్తు కుమార్తె. ఈ రాజు తన నగరంలోని ఏడు వృషభములు ప్రజలకు అపాయము చేయుచున్నవి. రాజ్యంలో ఎవరునూ వీటిని పట్టలేకపోతున్నారు. రాజు వీటిని పట్టగలవానికి తన కూతురునిచ్చి వివాహం చేయుదునని ప్రకటించెను. శ్రీకృష్ణుడు ఆ ప్రకటన విని వెళ్లి కౌసల్యకు ఆ వృషభాలను వధించి నాగ్నజితిని పరిణయమాడెను. కాళింది సూర్యుని కుమార్తె. విష్ణువుని భర్తగా కోరి తపస్సు చేస్తే ఈ అవతారంలో ఆమె కోరిక తీర్చాడు. కృష్ణార్జునులు యమునా నదిలో స్నానం చేయటానికి వెళితే ఆవిడ కామవాంఛతో కృష్ణుణ్ణి చూసినప్పుడు అర్జునుడు ఆమె వివరాలు అడిగి ఆమె మనోగతాభిప్రాయం కృష్ణునికి చెప్పి ఇద్దరికీ సంధానం చేశాడు. గోపాలుడు ఆమె భక్తికి మెచ్చి ద్వారకకు తీసుకెళ్లి పెద్దలందరి ముందు పెళ్లాడాడు. లక్షణ మద్రదేశ రాకుమారి, బృహత్సేనుని ముద్దుల కూతురు లక్షణ. ఈమె శ్రీకృష్ణుని గుణగణాలు, మాయలు, రూపురేఖలు, సామర్థ్యం నారదుని వల్ల విని అతనినే పెండ్లాడగోరింది. దాంతో ఆమె తండ్రి ఏర్పాటు చేసిన స్వయంవరంలో మత్స్యయంత్రాన్ని ఛేదించిన వ్యక్తి తన కుమార్తెను పెళ్లాడతాడు అని ప్రకటిస్తాడు. శ్రీకృష్ణుడు స్వయంవరంలో యంత్రాన్ని పడగొట్టి లక్షణను చేపట్టాడు.